చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు మరీ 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 మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబోయేటటువంటి ముఖ్యమంత్రి, మన రాష్ట్రాన్ని కాపాడవలసిన మా ముఖ్యమంత్రి, రాష్ట్రం ఎండిపోయి ఉంది, ఎండిపోయిన రాష్ట్రాన్ని చిగురించేటట్టు చేయాల్సిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన నూరు కాలాల పాటు చల్లగా ఉండాలని భగవంతుణ్ణి మనం అందరం కూడా ప్రార్థించాలి. ఈ దఫాగాని మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ కాకపోతే మన పని మన పని అయిపోయినట్టే. మనం ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది, వలస పోవాల్సి వస్తుంది. కొట్లాట్లు నమ్మనాయుడు ఎట్టైనా కొట్టుకుంటాం, అది వేరు. ఇది ఆహారానికి చచ్చిపోయే రోజులు వస్తాయి దగ్గరికి. ఏమైనా బీజేపీ నాయుడు నాయకుడు అందరూ కూడా ఈరోజు మూడు పార్టీల అభ్యర్థులు కలయికతో మరి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థి అయితేనేమి, అసెంబ్లీ అభ్యర్థి అయితేనేమి పోటీ చేస్తున్నటువంటి సందర్భం. మూడు పార్టీలు ఒకటే మనం మంచి మెజార్టీతో మన మన అభ్యర్థుల్ని గెలిపించుకోకపోతే మన చేతగానితనం కూడా అనుకుంటారు. అదే కాదు, ఈ దఫా గాని మనం గాని ముఖ్యమంత్రిని మార్చుకోకపోతే ఇతర రాష్ట్రాల వారు మనల్ని ఏమనుకుంటారు తెలుసా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో అతనికి డబ్బులు ఎక్కువగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. ఒరే మామ ఏంద్రా ఇదే? మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోకపోతే డబ్బులకు అమ్మి అమ్ముడు పోయినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని అనుకుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా పెద్ద పాయింట్. మనము ఇట్లాంటి చెడ్డ వ్యక్తిని మళ్ళా ముఖ్యమంత్రికి చేసుకుంటామా? డబ్బులకు అమ్ముడు పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలను అని అని రాష్ట్రం మొత్తం కూడా అనుకుంటది, ఇతర రాష్ట్రాల వారు కూడా అనుకుంటారు. ఇతర రాష్ట్రాల వారు దేశంలో, భారతదేశంలో చాలా అది ఆ మాట అందరినీ మనసులో పడిపోద్ది, ఆంధ్రులు డబ్బులకు అమ్ముడు పోయినారని. దయచేసి అందరూ కూడా డబ్బులు వాళ్ళ కాడ బాగా ఉన్నాయి డబ్బులు.